హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు మనం వచ్చేసరికి మన తాతమ్మ అమ్మమ్మల కాలం నాటి రొయ్య పొట్టు కారం అయితే చేస్తున్నాము. వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ మనం ఈ రొయ్య పొట్టుని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. కడిగిన రొయ్య పొట్టుని ఇలా క్లాత్ మీద నీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఫస్ట్ మనం కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి.
తుంచి పెట్టుకున్న ఎండుమిరగాయలన్నీ అదే కడాయిలో వేసి గల గలలాడేలా బాగా ఫ్రై చేసుకుందామండి. గుర్తుపెట్టుకోండి, ఎండుమిరగాయలు మాత్రం అస్సలు మాడకూడదు, మాడితే మళ్ళీ కారం చేదొచ్చేస్తుంది. తరువాత అదే కడాయిలో గుప్పెడు కరివేపాకేసి ఇది కూడా మంచిగా వేయించుకుందాం. తరువాత మరలా కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని గుప్పెడు ధనియాలు, గుప్పెడు జీలకర్ర, గుప్పెడు మినపప్పు వేసుకొని మంచిగా వేయించుకుందాం. వేసుకున్న ఈ ధనియాలు, జీలకర్ర, మినపప్పు ఇదిగోండి ఈ కలర్ వచ్చేయాలి. ఇక ఫైనల్ గా మనం ఏదైతే రొయ్యి పొట్టు శుభ్రంగా కరిగి ఆరబెట్టుకున్నామో అది కూడా ఇందులో వేసుకొని వేయించేసుకుందాం.
గుర్తుపెట్టుకోండి, ఈ రొయ్య పొట్టు వేపుకునేటప్పుడు నూనె అయితే అసలు అవసరం లేదు. ఇలా నార్మల్గా కడాయిలో వేసుకొని వేపేసుకోవచ్చు. ఇలా దోరగా వచ్చేలాగా వేపుకోవాలి. చూసుకోండి, ఇదిగోండి ఈ కలర్ రావాలి రొయ్య పొట్టు. ఈ కలర్ వచ్చేసిన తర్వాత తీసేయడమే ఇంకా కడాయిలో నుంచి. మనం వేపుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిసి రోట్లో మంచిగా దంచుకుందాం. ఇదిగోండి, ఇలా నీట్గా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దాన్ని తీసుకొని పక్కన వేరే ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. తర్వాత ఎండు మిరగాయలు అన్నీ కూడా నీట్గా వేసుకొని మెత్తగా దంచేసుకుందాం. ఇందులోనే కరివేపాకు కూడా వేసేద్దాం. ఇందులోనే సరిపడా కల్లుప్పు కూడా వేసేద్దాం. బాగా మెత్తగా దంచుకోవాలి. చాలా మంది అయితే రోట్లోనే దంచుకుంటారు, ఇంకా చాలా మంది అయితే మిక్సీకి వేసుకుంటారు. కానీ రోట్లో దంచుకుంటేనే ఈ కారానికి మంచిగా టేస్ట్ వస్తుంది. కారం ఇలా దంచుకున్న తర్వాత ఇదే టైంలో వెల్లుల్లిపాయ కూడా వేసుకుందాం. వెల్లుల్లిపాయ కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలన్నమాట.
ఇదే టైంలో మనం రొయ్యి పొట్టు కూడా వేసుకుందాం. ఎండుమిరగాలు, రొయ్యి పొట్టు, తర్వాత వెల్లుల్లిపాయ అన్ని దంచుకున్న తర్వాత ముందుగా మనం ధనియాలు, మినపప్పు, జీలకర్ర ఏదైతే దంచుకున్నామో అవి కూడా వేసేసి ఫైనల్గా ఒకసారి దంచేసుకుందాం. ఫైనల్గా మనం దంచుకున్న రొయ్యి పొట్టు అయితే ఇదే. ఇది మొత్తం తీసుకొని ఒక గాజు గ్లాసులో స్టోర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పేసేస్తాను చూడండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా, మన రొయ్యి పొట్టు కారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం అలా రొయ్యి పొట్టు తీసుకొని నోట్లో నీళ్ళు ఊరేస్తున్నాయి. ఇందాక నుంచి ఎప్పుడెప్పుడు తిన్నామా ఎప్పుడెప్పుడు తిన్నామని రెడీగా ఉన్నాను నేనైతే. ఈ మాదిరి కారం వేసుకొని ఇలా కలుపుతుంటే నిజంగా దీని టేస్ట్ అమృతం అసలు. వాతావరణం చాలా చల్లగా ఉంది. ఈ వాతావరణానికి ఈ చినుకులకి ఈ ఘాటు ఘాటు రొయ్యి పొట్టు కారం అలా కలుపుకు తింటుంటే స్వర్గమే. మీరు కూడా అలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends, bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.